పిడుగురాళ్ల పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు జరిగిన అంగన్వాడీ కార్యకర్తల ఆందోళనకు గురజాల మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యరపతినేని శ్రీనివాసరావు సంఘీభావం తెలిపారు.
ఇవ్వాలి గ్రాట్యుటీని. అమ్మా కూర్చోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పేరు ఎందుకు చెప్తున్నారంటే వినండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీ సెంటర్లు మొత్తం కూడా విజిట్ చేసి వేధింపులు గురి చేస్తా ఉన్నారు. మా పార్టీ వచ్చింది, మా వాళ్లే ఉండాలా, ఎవరు ఉంటానికి లేదని చెప్పి రాజకీయ వేధింపులు గురి చేస్తా ఉన్నారు.
మైన కోరికలు అంటే గతంలో ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో ఈ ప్రభుత్వం ఏ విధంగా విఫలమైంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక వర్గాలకు హామీలు ఇచ్చి విఫలమైన దాంట్లో కనీసం రోడ్డుకి మా సమస్య పరిష్కారం చేయండి అనే పరిస్థితి కూడా, స్వేచ్ఛ కూడా ఈరోజు ఏ వర్గానికి కూడా లేకుండా పోయింది రాష్ట్రంలో. గతంలో ఉన్న ఏ ప్రభుత్వం అయినా కానీ ఎన్నికల్లో వచ్చిన హామీలు నెరవేర్చడానికి కూడా ప్రయత్నం చేసేవాళ్ళు. కనీసం యాజిటేషన్ చేయాలంటే ఆ హక్కు కూడా మనకు ఉండేది. ఈరోజు రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన స్వేచ్ఛను కూడా కాలరాసే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. అన్ని వర్గాలు కూడా ఈరోజు ఒక మోసపూరితమైన మాటలతోని అనేక రకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితి ఈరోజు మనకు వచ్చింది. ముఖ్యంగా అంగన్వాడీలో సమస్య వస్తే ఈరోజు మీరు ఒక న్యాయబద్ధమైన డిమాండ్ కూడా ఈరోజు ప్రభుత్వం ముందు ఉంచారు. దానిలో ప్రధానమైనవి ఈరోజు మీరు ఒక పాంప్లెట్ కూడా దాంట్లో మీరు ఇచ్చారు. కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని గతంలో ఎన్నికల ముందు కూడా వాళ్ళు హామీ ఇచ్చింది ఏంటంటే తెలంగాణ కన్నా ఎక్కువగా జీతాలు ఇస్తామని ఇచ్చారు. అది రోజు అమలు పరచలేదు. అదేవిధంగా రాష్ట్రంలో అంగన్వాడీలందరికీ కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని కూడా మీ డిమాండ్లు ఉంచారు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని చెప్పి కూడా సెంటర్లుగా మార్చాలి, తో సహా వేతనం కూడా అన్ని వర్కర్స్ కూడా ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి కూడా నలుగురు ప్రమోషన్ వయోపరిమితి అరవై సంవత్సరాలు కూడా చెప్పారు. రాజ్యం ఎఫ్ఆర్ఎస్ రద్దు అన్ని యాప్లు యాప్గా కూడా మారి సర్వే.